పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
కూకట్పల్లిలో బాలిక సహస్ర హత్య కేసు ఇంకా కొలిక్కి రాలేదు. రెండు రోజులు గడిచింది. నగర వ్యాప్తంగా ఉలిక్కి పడేలా చేసినటువంటి ఘటనకు సంబంధించి సహస్రను ఎవరు హత్య చేశారు, ఎందుకు హత్య చేశారు, ఎంతమంది దుండగులు పాల్గొన్నారు, దీనికి సంబంధించినటువంటి ఉత్కంఠ ఇంకా కొనసాగుతుంది. కేసులో మిస్టరీ ఇంకా వీడలేదు. నిన్న నలుగురు అనుమానితులను అదుపులోకి తీసుకొని ప్రశ్నించినా కూడా కేసుకు సంబంధించి ఎలాంటి కంక్లూజన్ అయితే లభించలేదు. ఈ దారుణానికి పాల్పడింది కాకపోతే ఈ యొక్క విచారణ తర్వాత అయితే ఒక క్లారిటీ వచ్చింది. రెండు రోజుల పరిణామంలో ఈ దారుణ ఘటనకి పాల్పడింది బయటి వ్యక్తులు కాదనేటువంటి విషయం అయితే స్పష్టమవుతుంది. చిన్నారి నివాసం ఉంటున్నటువంటి జీ ప్లస్ టూ భవనంలోని వ్యక్తులేనని పోలీసులు ఒక అంచనాకు వచ్చారు. భవనం ప్రధాన ద్వారం నుంచి కొత్త వ్యక్తులు ఎవరు కూడా లోపలికి రాలేదని తేలడంతో దర్యాప్తు మొత్తం ఇప్పుడు ఆ భవనంలోని నివాసితులపైనే కేంద్రీకృతమైపోయింది. దీంతో ఒక కంక్లూజన్ అయితే వచ్చింది. బయట నుంచి ఎవరు రాలేదు, సీసీ కెమెరాలు అన్ని కూడా చూడడం జరిగింది. కొత్త వ్యక్తులు ఎవరు రాలేదు, ఎవరు కూడా బయట నుంచి వచ్చినటువంటి దాఖలాలు కూడా కనిపించలేదు. కేవలం సహస్ర నివాసం ఉంటున్నటువంటి భవనం ఏదైతే ఉందో, మూడు ఫ్లోర్లు ఏదైతే ఉందో ఆ మూడు ఫ్లోర్లలో ఉన్నటువంటి వ్యక్తులే, ఎవరో తెలిసినటువంటి వ్యక్తులే ఈ యొక్క ఘాతుకానికి పాల్పడ్డారనేటువంటి విషయం స్పష్టమవుతుంది. సోమవారం ఉదయం ఈ దారుణ ఘటన జరగగా దర్యాప్తు చేపట్టినటువంటి పోలీసులు ఇప్పటి వరకు నలుగురు అనుమానితులను అదుపులోకి తీసుకొని విచారించారు. అయితే విచారణలో ఎలాంటి పురోగతి లభించకపోవడంతో మంగళవారం సాయంత్రం బాలిక తల్లిదండ్రులను కృష్ణ, రేణుకను వారిని మరొకసారి పిలిపించి వారి వివరాలు సేకరించారు. మరికొన్ని ఎవరితోనైతే ఆర్థిక లావాదేవీలు లేదా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా అనేటువంటి కోణంలో కూడా వారి నుంచి ఆరా తీస్తున్నారు. అలాగే పోస్ట్ మార్టం ప్రాథమిక నివేదిక ప్రకారం సహస్ర శరీరం పైన దాదాపు ఇరవై కత్తిగాయాలు ఉన్నాయి. ఒక్క మెడపైనే పది పైగా కత్తిపోట్లు అక్కడ ఉన్నాయంటే ఎంత దారుణమైనటువంటి హత్యకు పాల్పడ్డారో అర్థమవుతుంది. సోమవారం ఉదయం తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్యలో ఈ యొక్క ఘాతుకం జరిగినట్టుగా కూడా అధికారులు భావిస్తున్నారు. ఆ సమయంలో చిన్నారి కేకలు విన్నామని పక్క భవనంలోని వారు చెప్పడం దీనికి బలం చేకూరుస్తుంది. ఇది ఆవేశంలో జరిగింది కాదని, బలమైన కక్షతో పక్కా ప్రణాళిక ప్రకారమే హత్య చేశారని కూడా పోలీసులు నిర్ధారణకు వచ్చారు. దీంతో ఈ కేసులో భాగంగా భవనంలో నివసించేటువంటి ఓ యువకుడు చేతబడి నెపంతో హత్య చేశాడేమో అనేటువంటి ప్రచారం జరిగినా కూడా పోలీసులు దానిని ధృవీకరించలేదు. సాంకేతిక ఆధారాలపైన కూడా ప్రధానంగా దృష్టి సారించారు. ఆ రకంగా విచారణ చేసినా కూడా ఎలాంటి క్లారిటీ లభించలేదు. ఆ వ్యక్తికి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వ్యక్తికి పైన రెంటుకుండేటువంటి వ్యక్తిని ప్రశ్నించినప్పుడు తన చేతుకున్నటువంటి తాయెత్తు గురించి అడిగినప్పుడు తన అనారోగ్య సమస్యల కారణంగా తెచ్చి కట్టుకున్నానని చెప్పి కూడా అతను బదులిచ్చినట్టుగా తెలుస్తుంది. సో దీంతో చేతబడికి సంబంధించినటువంటి ఆ అంశాన్ని కూడా పూర్తి స్థాయి క్లారిటీ రాలేదు, అలాంటి ఎవిడెన్స్ ఏమీ లభించలేదు. ఇక ఘటనా స్థలంలో సేకరించినటువంటి వేలిముద్రలను అనుమానితుల వేలిముద్రలతో సరిపోల్చడం, సెల్ ఫోన్ డేటాను విశ్లేషించడం వంటి పనులను ముమ్మరం చేశారు. మంగళవారం ఉదయం బాలానగర్ డీసీపీ సురేష్ కుమార్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కాగా సహస్ర మృతదేహానికి సోమవారం రాత్రి ఆమె స్వగ్రామమైనటువంటి సంగారెడ్డి జిల్లా మక్తా క్యాసారంలో అంత్యక్రియలు నిర్వహించారు. ఏదేమైనా కూడా ఆ భవనంలోనే హంతకుడు ఉన్నారు. ఎవరో అదే భవనంలో నైబర్సా, లేకుంటే ఆ ఇంట్లో ఉండేటువంటి వ్యక్తుల, వారికి తెలిసినటువంటి వ్యక్తుల, వారి బంధువుల, లేకుంటే వారి ఇంటి వారేనా అనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. బయటి వ్యక్తులు కాదనేటువంటి ఒక కంక్లూజన్ అయితే వచ్చింది. కాబట్టి ఈ మూడు ఫ్లోర్ల బిల్డింగ్లో ఏం జరిగింది, మూడు ఫ్లోర్ల బిల్డింగ్లో ఉన్నటువంటి వ్యక్తులకు ఇవి కుటుంబానికి పడనటువంటి వారెవరైనా ఉన్నారా, లేకుంటే ఈ కుటుంబానికి సంబంధించిన వారే ఈ హత్యకు పాల్పడ్డారా, అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇక మిగిలింది ఫ్లోర్ ఒక్కటి విచారించాలి కాబట్టి దీనికి సంబంధించినటువంటి కంక్లూజన్ కూడా పోలీసులు తొందరలోనే, అంటే సాంకేతిక ఆధారాలను కూడా సేకరించే పనిలో పడ్డారు కాబట్టి రేపటి వరకు ఈ యొక్క కేసుకు సంబంధించి ఏమైనా కంక్లూజన్ వస్తుందనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.